Narsapuram Vasishta Godavari తీర ప్రాంతం భక్త జనసందోహంతో కలకలలాడింది. కార్తీక మాసం రెండో సోమవారం కావడంతో తెల్లవారుజాము నుంచే భక్తులు వశిష్ఠా నదిలో పుణ్యస్నానాలు ఆచరించారు. నది ఒడ్డున దీపాలు వదులుతూ కార్తీక దామోదరుడికి పూజలు నిర్వహించారు. అనంతరం శివాలయాల్లో రుద్రాభిషేకాలు పూజలు చేసుకున్నారు. పంచరామాల్లో ఒకటైన పాలకొల్లు శ్రీ Ksheera Ramalingeswara Swamy ఆలయంలో భక్తులు పోటెత్తారు. Om Namah Shivaya నినాదాలతో ఆలయ ప్రాంగణం మారుమోగ్గా అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేసి భక్తులకు సౌకర్యాలు కల్పించారు.
మాస శుద్ధ త్రయోదశి నాడు యొక్క రెండో సోమవారం జరుపుకోవడం జరుగుతుంది. మరి యొక్క రెండో సోమవారం ఏంటయ్యా అంటే ప్రతి కార్తీక మాసంలో ప్రతి సోమవారం కూడా ఒక విశిష్టత చెప్పడం జరుగుతుంది శాస్త్రం. అలాగే ఈ రెండో సోమవారం మన మొదటి సోమవారానికి వచ్చేసి ఒక విశిష్టత చెప్పడం జరిగింది. ఆరోగ్య బాధలతో ఉన్నారు వారందరికీ ఆరోగ్యం నివృత్తుంది ఆ సోమవారం చేయడం వల్ల. అలాగే ఈ రెండో సోమవారం వచ్చేసేసరికి ఎవరికైతే రుణ బాధలతో బాధపడుతూ ఉన్నారో ఆ యొక్క రుణ బాధలన్నీ కూడా నివృత్తి చేస్తారు స్వామివారి కూడా ఈ శాస్త్రం చెప్పబడుతుంది. మరి యొక్క రోజు ఏం చెయ్యాలంటే నాసిక్ నుండి పుట్టి ఇక్కడ దాకా ప్రవహిస్తూ రాష్ట్రాలు దాటుకుని వచ్చినటువంటి గోదావరి మన యొక్క సముద్రంలో కలిసిన మహాసంఘం అనేది ఏర్పడడం జరుగుతుంది. మరి యొక్క మహాసంఘంలో స్నానం చేయడం వల్ల మన ఎటువంటి దోషాలు ఉన్నా అన్నీ కూడా పోయి సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. మరి అటువంటి గోదావరిలో ఈ కార్తీక మాసంలో పుణ్యకాలంలో చేయడం వల్ల అధిక అధిక ప్రాప్తి లభిస్తుంది. కాబట్టి ఈ రోజు అందరూ కూడా ఉదయాన్నే నదీ స్నానం ఆచరించి గుళ్ళోకి వచ్చి ఆ దీపాలను వెలిగించి స్వామివారికి అభిషేకం మరియు పూజలు చేయడం వల్ల ఎవరికైతే రుణ బాధలు ధనలాభంలో నష్టం జరుగుతుందో వారందరికీ కూడా స్వామివారి సంపూర్ణ కటాక్షం ప్రాప్తించి సంపూర్ణ ధన బాధలు నివృత్తి చేస్తారు. అలాగే ఈ యొక్క రోజు 360 వెలిగించడం వల్ల మనం ఎటువంటి లాభం లభిస్తున్నాయి అంటే మనం ఎప్పుడూ కూడా నిత్యం దీపారాధన చేయవలసిందిగా ఆ శాస్త్రం చెప్పబడింది ఇంట్లో. కానీ కొంతమంది కుదురుతుంది, కుదరకపోవచ్చు. కాబట్టి ఆ యొక్క దోషం పోవాలి అంటే ఈ యొక్క సోమవారం నాడు ఈ యొక్క గుర్తు సోమవారం వెలిగించడం వల్ల మన యొక్క 365 రోజులు కూడా మన ఇంట్లో ఎంత దీపం వెలిగిస్తే ఎంత ఫలితం లభిస్తుందో ఈ యొక్క రోజు ఈ యొక్క దీపం వెలిగించడం అంత ఫలితం లభిస్తుందో కూడా శాస్త్రం చెప్పబడుతుంది. మరి యొక్క ఎవరైతే ఈ యొక్క రుణ బాధలు అన్నీ ఉన్నాయో ఆ యొక్క గోదావరి నదీ స్నానం ఆచరించి ఈ యొక్క దీపాన్ని వెలిగించి స్వామివారికి అభిషేకాలు పూజలు చేయడం వల్ల సంపూర్ణ ధనలాభం కలుగుతుందని కూడా శాస్త్రం చెప్పమని అందరూ కూడా పాటించవలసిందిగా కోరుకున్నాం. శ్రీమాత్రే నమః.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. పంచారామ క్షేత్రం క్షీరోభాగ నిలయం శ్రీ Ksheera Ramalingeswara Swamy వారి దేవస్థానం, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణం. ఈ కార్తీక మాసం త్రయోదశి రెండో సోమవారం. ఈ సోమవారం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి ఈశ్వరుని యొక్క ఆరాధన చేసి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదములు స్వీకరించి వారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
Om Namah Shivaya.
నా పేరు గా సుబ్బారావు, మాది పాలకొల్లు. నేను గత 35 సంవత్సరాల నుంచి ఈ స్వామివారిని పొద్దున సాయంత్రం కూడా దర్శించుకుంటూ ఉంటాం మేము. ఈ యొక్క కార్తీక మాసం మటుకి ఈ నెలనాళ్ళు కూడా స్వామివారి ఈ ప్రాంగణంలో కానీ మా ఊరు కానీ చాలా చాలా పండగ వాతావరణంలో ఉంటుంది. ఈ ప్రజలు ఊరు ప్రజలే కాకుండా బయట ప్రజలు, అలాగే ఇతర జిల్లాల వాళ్ళు, అలాగే ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా ఈ పాలకులు వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. ఈ కార్తీక మాసం నెలలు కూడా కార్తీక దీపారాధన, అలాగే అభిషేకాలు అలా చేయించుకుంటారు ఇక్కడ ప్రజలు. ప్రజలు కూడా ఇక్కడ చాలా తండోపతండాలుగా వస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతిదీ కూడా చాలా పండగ వాతావరణంలాగా పాలకులు ఉంటుంది.